నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు నుంచి మన red tv భక్తిలో kalyanamastu అనే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అయితే దీంట్లో కళ్యాణం గురించి మరియు కుజదోషాలు మరేక అనేక సందేహాల గురించి మనం చర్చించబోతున్నాం. అయితే ప్రతి ఒక్కరూ వీక్షించాలి అనుకునేవారు ఖచ్చితంగా దీన్ని చూసి వారికి ఉన్న సందేహాలను ఖచ్చితంగా తీర్చుకుంటారని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో పాటు ఉన్నారు. అయితే ఆయనతో మాట్లాడి అసలు కళ్యాణంకి సంబంధించి కావచ్చు, మిగతా అనేక దోషాల గురించి కావచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా ఇక నుంచి ఈ kalyanamastu అనే ప్రోగ్రామ్ని ఖచ్చితంగా వీక్షిస్తారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం గురువు గారు, శుభోదయం అండి.
నమస్కారం. శుభోదయం.
గురువుగారు, యాక్చువల్గా మనం ఇక నుంచి kalyanamastu అనే దాంట్లో స్టార్ట్ చేయబోతున్నాం. అయితే దీంట్లో మొదటిగా అందరికీ ఉన్న సందేహం, చాలా మంది పెళ్లి చేసుకోవాలి అని అనుకునే థాట్ రాగానే, సంబంధం కుదరగానే ఇద్దరు జాతకాలు చూసుకుంటారు. లైక్ అబ్బాయిది కావచ్చు, అమ్మాయిది కావచ్చు, ఇరువురు జాతకాలు చూసుకున్నప్పటికీ కూడా కొన్ని పెళ్లి పీటల వరకు రాకముందే ఆగిపోతున్నాయి, ఇంకొన్ని పెళ్ళైన సంవత్సరంలోపే విడిపోతున్నాయి.
అవునమ్మా,
ఎందుకని అంటారు? ఇంత చూసినప్పటికీ కూడా ఎందుకు విడిపోతున్నారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా వాస్తవంగా ఏంటంటే కొంతమంది విడిపోవటానికి, పెళ్లి సంబంధాలనేవి అనుకూలంగా రాకపోవటం, అలానే పెళ్లి సంబంధాలు నిశ్చితార్థం వరకు వచ్చి ఆగిపోవటం ఒకటి, తర్వాత నిశ్చితార్థం అయిపోయిన తర్వాత వివాహం అయిపోయిన తర్వాత కూడా ఇద్దరి మధ్యలో డిస్ప్యూట్స్ రావటానికి జరిగే కారణాలు చాలా ఉన్నాయి. అంటే భేదాభిప్రాయాలని బాగా ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. అయితే చాలామంది కూడా ఏం ఆలోచన చేస్తున్నారంటే, నిజంగా ఎందుకు ఆ భేదాభిప్రాయాలు వస్తున్నాయి, మేము జాతకాలు చూసుకుంటున్నాము, గుణాలు బాగా చూసుకుంటున్నాం, గుణాలనేవి 18 గుణాల పైన వస్తున్నాయి, ఇద్దరి యొక్క జాతకాలని మేము కరెక్ట్గా అనాలిసిస్ చేస్తున్నాం, అనాలిసిస్ చేసినా కూడా వీళ్ళు ఎందుకు విడిపోతున్నారు, మరి జ్యోతిష్యులు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్పడానికి కూడా కారణమవుతుందా అనేవి కొన్ని ప్రశ్నలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ దీనిలో ముఖ్యంగా ఏమిటి అంటే, జ్యోతిష్యం చూపించుకునే ఎవరైతే వ్యక్తులు అనేవాళ్ళు ఉంటారో ఆ వ్యక్తులు ప్రత్యేకంగా ఒక వధువు జాతకము, ఒక వరుడు జాతకాన్ని క్లియర్గా కంప్లీట్గా తీసుకొని కరెక్ట్గా time, date of birth, time, place of birth తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే, కొంతమంది తల్లిదండ్రులు ముఖ్యంగా మా అబ్బాయికి ఈ అమ్మాయి బాగా నచ్చిందండి, సంబంధం బాగుందని అనుకుంటున్నాము, కొంచెం చెప్పండి గురువుగారండి అని ముందు వీళ్ళే చెబుతారు. అంటే యాక్చువల్గా ఏంటంటే పుల్ల పెట్టడం అని అర్థం మామూలుగా సాధారణ లాంగ్వేజ్లో చెప్పాలంటే.
అవును.
కానీ ఒక గురువుగారిని సంప్రదించినప్పుడు గురువుగారితో ఏమడగాలంటే నిజంగా క్వశ్చన్ అయితే ప్రజలకు తెలియని విషయం, గురువుగారండి మా అబ్బాయికి ఈ అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నాం, సంబంధం కరెక్ట్ మీరు మ్యాచింగ్ అయితే మేము చేసుకుంటాము, జాతకపరంగా పరిపూర్ణంగా మీకు నచ్చినట్టయితే మేము చేసుకుంటాం, లేకపోతే మేము ఇది అవాయిడ్ చేస్తామని చెప్పరు.
ఫస్ట్ ప్రజల దగ్గర కారణం ఒకటి. తర్వాత జ్యోతిష్యులు చెప్పే వాళ్ళ దగ్గర కూడా కారణం ఏంటంటే, అంతా బాగుంది అని చెప్పటం కాదు, కొన్ని నిజంగా బాగుంటే నిజంగా బాగుందని చెప్పాలి, లేకపోతే బాగలేదని చెప్పాలి. ఫస్ట్ వీళ్ళు ఏంటంటే ప్రజలు రిసీవ్ చేసుకునేది ఏంటంటే నెగిటివ్ని రిసీవ్ చేసుకోలేరు.
అవును.
పాపం చాలా బాధ అండి ప్రపంచంలో. పాజిటివ్ అంత ఇష్టం నెగిటివ్ మీద ఉండదు వీళ్ళకి. కానీ నెగిటివ్నే తెలుసుకోవాలి. అంటే స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాట. అంటే మనలో లోపాలని సవరణ చేసుకొని జాతకంలో ఏ దోషాలు ఉన్నాయో ఆ దోషాలని పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళాలి.
అవును.
ఒక జాతకం బాగలేదనుకుందాం, అబ్బాయి జాతకాన్ని అమ్మాయి జాతకం చూసుకుందాం. చూసుకున్న తర్వాత రకరకాల దోషాలు ఉంటాయి. కుజదోషం ఉంటుంది, శుక్రదోషం ఉంది, సర్పదోషం ఉంటుంది, కాలసర్పదోషం ఉంటుంది, పునర్భవ దోషాలు ఉంటాయి, మాంగళిక దోషాలుంటాయి, సప్తమ భావం దోషం ఉంటుంది, రెండో భావం దోషం ఉంటుంది, పంచమ భావం దోషం ఉంటుంది, రకరకాలుగా దోషాలు ఉంటాయి. అంటే పన్నెండు కాపురానికి 12 సూత్రాల్లాగా.
అవును.
ఇలాంటి దోషాలన్నీ కలిగినప్పుడు వీళ్ళేంది, కేవలం గుణపంతన పట్టిక మాత్రమే చూస్తారు. గుణపంతన పట్టికే కాదు, 18 గుణాలు వచ్చి బాగుందిలే, 18 గుణాల పైన వస్తున్నాయి, బాగున్నాయిలే, మా జాతకం బాగుందిలే అని కొంతమంది ముందుకెళ్తుంటారు. కానీ ఇక్కడ ఏమిటంటే జన్మ లగ్న కుండల్ని కూడా క్లారిటీగా చూడాలి. ఇక్కడ ఒక జాతకాన్ని నవాంశం అనేది వైవాహిక జీవితాన్ని తెలిపేది. రాశిచక్రం చూడాలి, భావచక్రం చూడాలి, నవాంశ చక్రం కూడా చూడాలి. ఇవన్నీ కూడా పరిపూర్ణంగా అనాలిసిస్ చేసి ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వచ్చిన తర్వాత నిజాన్ని చెప్పండి గురువు గారండి అని చెప్పాలి. అక్కడ నిజాన్ని చెప్పండి అని చెప్పకుండా పర్వాలేదండి అమ్మాయి ఇష్టపడుతున్నారు, అబ్బాయి ఇష్టపడుతున్నారు అని చెప్తే గురువు గారు ఏం చేస్తారు? జ్యోతిష్యుడు ఏం చేస్తారు?
బాగోకపోయినా బాగుందని చెప్తారు కలపాలని.
బాగుందని చెప్తారు.
అవును.
అవునా క్వశ్చనా? అలా చెప్పకూడదు, వీళ్ళు చెప్పకూడదు, వాళ్ళు అనకూడదు. తర్వాత ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే కళ్యాణ మండపానికి ఉన్న ప్రాధాన్యత, డెకరేషన్స్కున్న ప్రాధాన్యత జాతకాన్ని పర్ఫెక్ట్ చూపించుకోరు.
ఆహాహా. అవును.
ఫంక్షన్ హాల్లో లక్ష లక్షలు ఖర్చు పెడతారు, 50 లక్షలైనా సరే ఫంక్షన్ హాల్లో ఖర్చు పెడతారు. సమయానికి ముహూర్తానికి సమయానికి జీలకర్ర బెల్లం బెటర్. సరైన జాతకాలు చూపించుకోరు. దానికి సంబంధించిన ఏదైనా దోషాలు ఉంటే దోషాలు చేసుకోరు. నువ్వు ఇక్కడ ఏమవుతుందంటే ప్రజల్లో ఎవరైనా సరే ప్రజల్లో యొక్క లోపం ఏంది అని అంటే డబ్బు ఖర్చు పెట్టేదాన్ని అసలు దాన్ని ఖర్చు పెట్టలేడు. అసలు లోపం జరిగేది అదే కారణం. నీకు మ్యారేజ్ బ్యూరోకి వెళ్ళారు, మ్యారేజ్ బ్యూరోలో మంచి మ్యారేజ్ బ్యూరో ఉంది, మంచి చెప్పేవాళ్ళు ఒక రూపాయి ఎక్కువ అడిగారు ఇంకో మ్యారేజ్ బ్యూరోలో డబ్బులు కట్టరు. ఒక ఆస్ట్రాలజర్ పర్ఫెక్ట్గా చూడాలి అన్నప్పుడు అతనికి వెనక ముందు ఆడుతుంటారు డబ్బుల గురించి. దానికి రెమెడీస్ చేసుకోండి ఎక్కడైనా సరే అంటే రెమెడీ చేసుకోవడానికి ఇదైపోతుంటారు. ఒక క్షేత్రానికి వెళ్ళండి, ఆ క్షేత్రంలో మీరు పూజ చేసుకోండి లేకపోతే ప్రదర్శనలు చేయండి, అబ్బా డబ్బులు ఖర్చు అవుతున్నట్టు. అది తీసుకెళ్ళి ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఫంక్షన్ హాల్లోనో విడిపోయిన తర్వాత కోర్టు కేసులకో తిరుగుతూ ఉంటారు వీళ్ళు.
అవును.
అంటే దేనికి పెట్టాలో దానికి పెట్టాలి. ఇంకో కొంతమంది ఉన్నారు, ఇంకొంతమంది ఎలా ఉన్నారంటే పేరెంట్స్ కూడా ఒక అమ్మాయి సంబంధం చూసినప్పుడు అబ్బాయి ఇల్లు ఎక్కడో ఉంటుంది, అమ్మాయి వాళ్ళు హైదరాబాద్, అబ్బాయి వాళ్ళు గుంటూరు ఉంటుంది. అంత తర్వాత అబ్బాయి వాళ్ళది మనం ఉదాహరణకి గుంటూరు అయితే, అమ్మాయి వాళ్ళది హైదరాబాద్ అయితే, ఈ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గుంటూరు వెళ్ళటానికి ఒక 4-5 సార్లు ఆ ఇంటికి వెళ్ళాలా అబ్బాయి వాళ్ళ ఇంటికి?
హ్మ్.
అబ్బా ఖర్చు అవుతుందిలే, ఈ ట్రావెలింగ్లో ఖర్చు ప్రతిసారి వెళ్ళినప్పుడు 12,000 అవుతుందని వెనకాడుతుంటారు వీళ్ళు. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలిగా. అబ్బాయి ఇంటికి వెళ్ళి అబ్బాయి ఎలాంటి వాడు, తండ్రి ఎలాంటి వాడు, తల్లి ఎలాంటిది, వీళ్ళు కూడా రావాలిగా. అమ్మాయి ఎలాంటిది, అమ్మాయి తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళని చూసుకోవాలిగా. చూసుకోకుండా వీళ్ళు డబ్బులు ఖర్చు అవుతాయనే ఉద్దేశంతో వీళ్ళు వెళ్ళరు కొంతమంది. అది కూడా లోపమే ప్రజల్లో నిజం చెప్పాలంటే.
హ్మ్.
వెళ్ళాలి, 10 సార్లు వెళ్తే కానీ వాళ్ళ బిహేవియర్ తెలియదుగా. జాతకం అనేది పర్ఫెక్ట్ చూపించుకోవాలి, దాని తగ్గ రెమెడీస్ అనేవి పర్ఫెక్ట్ చేసుకోవాలి. చేసుకుంటే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే లోపం చేస్తుంటారు. వెళ్ళటానికి లోపం చేస్తారు, రెమెడీస్కి లోపం చేస్తారు. జాతకంలో 18 గుణాలు వచ్చినాయి చాలే నెట్లో కొట్టుకుంటారు. నెట్లో కొట్టుకోవటం కాదు అది. ఒక ఆస్ట్రాలజర్, ఒక పర్ఫెక్ట్ ఆస్ట్రాలజర్ చెప్పటం విధానం వేరుగా ఉంటుంది.
హ్మ్.
మనం మనం సంస్కరించుకోవాలి, మనం మనం దోషాన్ని తొలగించుకోవాలి. మనం మనం బాగుండాలంటే ఏంటి, నిజాన్ని తెలుసుకోవాలి.
అవును.
ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్, ఉదాహరణకు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, షుగర్ వచ్చిందని చెప్తారు. చెప్పింది మనం ట్యాబ్లెట్ వాడితే ఆ డాక్టర్ని అనుసరిస్తే మన షుగర్ తగ్గిపోతుంది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే పై పైన చూసుకుంటారు జాతకాన్ని. పై పైన కాదు, మనం అంత ఖర్చు పెట్టినప్పుడు నిజంగా జాగ్రత్త పడాలా?
అవును.
అలాని వీళ్ళు పిసినారి వాళ్ళ కాదు. ఇప్పుడు ఉదాహరణకి ఎగ్జాంపుల్, ఒక డాక్టర్ దగ్గరని మనం కన్సల్ట్ అయ్యామనుకోండి, అతను ఎక్స్రే రాస్తే 1500 రూపాయలు అవుతుందంటే వీళ్ళు ఈ 1500 పెట్టరు.
హుహుహు.
పక్క రోజు 50,000 పెట్టి సెల్లు కొంటాడు.
హ్మ్.
అంటే ఆ డబ్బు ఖర్చు పెట్టేది నీకు సెల్లుకు ప్రాధాన్యత ఉంటుందా, ఎక్స్రేకి ప్రాధాన్యత ఉంటుందా? అంటే డాక్టర్కి ప్రయారిటీ ఇవ్వాలి. మన జీవితం బాగుండాలి, మనం ఎక్కువ ఏళ్ళు బతుకుతే బాగుంటాము, పిల్లల్ని చూస్తాము, మనవరాళ్ళని చూస్తుంటాం, వాళ్ళ పెళ్ళిళ్ళు చూస్తుంటాం, ఇంకా డబ్బులు సంపాదించగలుగుతాం.
హ్మ్.
అది ఆలోచన చేసే లక్ష్యాన్ని బట్టి ఉంటుంది. అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగటం అనేది ఉండాలి. ఒక అమ్మాయికి పెళ్లి చేయాలంటే, ఒక అబ్బాయికి పెళ్లి చేయాలంటే దశలు అంతర్దశలు కూడా మనం చూసుకోవాలి. కేవలం మనకి గుణాలు 18 పాయింట్ వచ్చినది అనే పాయింట్ కాదు ఇక్కడ. ప్రతిదీ ఆలోచన చేసి గురువుగారు మీకు ఇష్టమైతే మేము చేసుకుంటామండి, లేకపోతే మానేస్తాం. ఆయన మీద నెత్తి మీద భారం పెట్టాలి. అప్పుడు గురువుగారు మేము మొహమాటం లేకుండా మీరు చెప్పండి, మీరు బాగుంది అని అంటే మేము ముందుకెళ్తాం, లేకపోతే మానేస్తాం.
అవును.
మా అమ్మాయి ఇష్టపడుతుందనో మా అబ్బాయి ఇష్టపడుతున్నారో కాదు. తర్వాత గురువుగారిది ఏముండదు అక్కడ. పెళ్ళికి వచ్చిన పెద్దలు వస్తారు, ఎంతోమంది వస్తారు, అందరూ బఫే మీల్స్ తింటారు, వెజిటేబుల్ బిర్యానీ తింటారు, అందరు తిని వెళ్ళిపోతారు. బాధపడేది ఎవరు? అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి అబ్బాయి.
అవును.
ఫోటోలో వాడు ఫోటోలు తీస్తాడు, అందరూ వచ్చి వెళ్ళిపోతారు, పురోహితులు వెళ్ళిపోతారు, అందరూ వెళ్ళిపోతారు. బాధపడేది వాళ్ళే కదా. అందువల్ల జీవితాన్ని ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. బట్ దానిలో మానవుడి యొక్క లోపం అనేది కనపడుతూ ఉంటుంది.
అవును.
చాలా చోట్ల కూడా మేము జాతకాలు చూసినప్పుడు అండి, కొంతమంది గుణాలు వచ్చినాయని వాళ్ళు వాళ్ళే అనుకుంటుంటారు. 18 గుణాల పైన వచ్చినాయండి, వెల్ అండ్ గుడ్, బాగుందండి, ఇక నెట్లో చూసుకుంటున్నాం. ఇంకోటి ఏం చేస్తారంటే అసలు వివాహాన్ని చేసే గ్రహం ఏమిటంటే శుక్రుడే.
అవును.
వీళ్ళు కుజుడు వైపు వెళ్ళిపోతుంటారు. కుజుడిని కూడా చూడాలి, బట్ కానీ అసలైన శుక్రగ్రహాన్ని మర్చిపోతారు వీళ్ళు. మర్చిపోవటం వల్ల ఏమిటి, అసలు నిజంగా శుక్రుడు అనేవాడు కళత్రకారకుడు. అంటే 193 దేశాల్లో అందరికీ కూడా వివాహం కావాలంటే శుక్రుడే. శుక్రగ్రహం యొక్క అనుకూలత ఉంటేనే మనకు వివాహం అవుతుంటుంది. నిజాన్ని తెలుసుకోవాలి, నిజాన్ని తెలుసుకోవాలి. వెల్ క్వాలిఫైడ్ అయిన ఆస్ట్రాలజర్ని సంప్రదించాలి. గురువు గారండి నిజం చెప్పండి అని చెప్పాలి. ఆ నిజం చెప్పిన తర్వాత తెలుసుకున్న తర్వాత మనం వద్దో అక్కర్లేదో సంబంధాన్ని చూసుకోవాలి. ఇలాంటివన్నీ కూడా రకరకాల కారణాలు ఉంటాయండి జీవితంలో. ఆ కారణాలను ఏంటంటే మనం కరెక్ట్గా అనాలిసిస్ చేయాలి. నిజంగా జాతకాలు బాగున్నాయా లేదా, సంతానం కలుగుతుందా లేదా, ఉద్యోగం అనేది ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటారు, ఏ ఏ దోషాలు జాతకంలో ఉన్నాయి నిజంగా అనేది గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది మా దగ్గరికి జాతకాలకు వచ్చేవాళ్ళమ్మ, మీరు ఆస్ట్రాలజీని సంప్రదించారంటే సంప్రదించాం గురువు గారని అంటాడు. చెప్పిన తర్వాత మరి ఎందుకు జరిగిందమ్మా ఈ కారణం అంటే చెప్పలేరు. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కడుపులో నొప్పి వచ్చిందంటే కిడ్నీలో ద్వారా కడుపులో నొప్పి వచ్చిందా లేకపోతే గ్యాస్ట్రిక్ సమస్యని ఏదో సమస్య వల్లే కదా, శరీరంలో ఇన్బ్యాలెన్స్ అయితేనే నొప్పి వస్తుంది. ఒక వ్యక్తికి విడాకులు జరుగుతున్నాయంటే జాతకపరంగా దోషం ఉంటేనే జరుగుతుంది, అది వెరీ క్లియర్. అది ఇప్పుడు మన డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్కి తెలుస్తుంది ఆటోమేటిక్గా, ఏదో కారణం తెలుస్తుంది. కానీ ఇంకా ఇన్డెప్త్గా వెళ్ళాలంటే doctor or MRI scan, CT scan చేస్తారు. చేసిన తర్వాత జాతకాల్లో కూడా మనకు అనాలిసిస్ చేసుకొని పర్ఫెక్ట్గా వెళితే జాతకపరంగా దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు. అంటే పూర్తి అనాలిసిస్ చేయాలి, వీళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ చేసుకుంటే ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో ఉండే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. అంటే పర్ఫెక్ట్నెస్ చాలా ఇంపార్టెంట్ అది.
నిజంగా గురుగారు మీరు చెప్పింది వాస్తవమే. ఎంతసేపు మన వాళ్ళు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు డెకరేషన్ ఎక్కడ చేయించుదాం, ఎక్కడ ఫంక్షన్ హాల్ బుక్ చేయించుకుందాం, ఎంతమంది ఫోటోగ్రాఫర్లు పెట్టేద్దాం, చుట్టాలను ఎంతమందిని పిలుద్దాం, ఇది తప్పితే నిజమైన జాతకాలు వీళ్ళిద్దరికీ కలిసినవా లేదా అనేది ఎవరు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు.
అవును,
అందుకనే ఇప్పుడు ఎక్కువ డైవర్స్ అనేవి ఎక్కువ అయిపోతున్నాయి.
అవునను,
మినిమం 6 నెలలు కలిసి ఉండడం కూడా కష్టంగా అవుతుంది ఈ రోజుల్లో.
అవునను,
ఇది వాస్తవం, కానీ ఒప్పుకోరు దీనికి, మే అగ్రి అవ్వము అని అంటారు. బట్ ఇది వాస్తవం, ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఇక్కడి నుంచైనా తప్పు చేయకన్నా, ఇవన్నీ లేకపోయినా పర్వాలేదు, ఫస్ట్ వాళ్ళ జీవితాంతం కలిసి ఉండాలి అంటే జాతకాలు కలవాలి, ఫస్ట్ అవి చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవునను.
అండ్ మీరు కూడా చూసారు కదండి, ఒకవేళ జీవితంలో మీరు ఈ తప్పు చేసి ఉంటే గనక ఎలా నిర్వీర్యం చేసుకోవాలి అనేది కూడా ఆలోచించుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరోసారి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.